తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల వారి సంక్షేమం కోసం కృషి చేస్తుంది. ఈ క్రమంలోనే రాష్ట్రంలోని ట్రాన్స్జెండర్ల ఆర్థిక సాధికారతపైన దృష్టి సారించిన తెలంగాణ ప్రభుత్వం వారు గౌరవంగా జీవించడం కోసం తమ వంతు సహకారాన్ని అందిస్తోంది.
ట్రాన్స్జెండర్లకు గౌరవప్రదమైన జీవనం అందించడానికి, వారిని ఆర్థికంగా బలోపేతం చేయడానికి నూటికి నూరు శాతం సబ్సిడీతో రుణాలను ప్రకటించింది. డెబ్బై ఐదు వేల రూపాయలు వంద శాతం సబ్సిడీతో రుణం. దీంతో వారు ఏవైనా చిన్నపాటి వ్యాపారాలు చేసుకోవడానికి వీలు కలుగుతుంది. సమాజంలో ట్రాన్స్జెండర్లు చాలా మంది వారికి సరైన ఆదరణ లేక, ఉపాధి కల్పన లేక రైళ్లలో, బస్టాండ్ల వద్ద ప్రయాణికుల నుండి డబ్బులు వసూలు చేస్తున్నారు. అయితే ఈ ప్రాక్టీస్కు చెక్ పెట్టాలని భావించిన తెలంగాణ ప్రభుత్వం వారికి ఉపాధి కల్పించడం కోసం డెబ్బై ఐదు వేల రూపాయల వరకు రుణం మంజూరు చేయాలని నిర్ణయించింది. వీరికే అర్హత. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను ఈ రుణానికి పూర్తి స్థాయిలో అంటే నూటికి నూరు శాతం సబ్సిడీ వర్తిస్తుంది. ఇది లబ్ధిదారులకు ఎంతో చేయూతను అందిస్తుంది. అయితే ప్రభుత్వం అందించే ఈ పథకానికి పద్దెనిమిది ఏళ్ల నుండి యాభై ఐదేళ్ల మధ్య వయసున్న ట్రాన్స్జెండర్లకు ఏదైనా రంగంలో శిక్షణ పొంది సొంతంగా చిన్న వ్యాపారాలను ప్రారంభించాలనుకునే వారికి ఈ రుణాలు అందించబడతాయి. తద్వారా వారు స్వయం ఉపాధి మార్గాన్ని ఎంచుకొని ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి అవకాశం కలుగుతుంది. ఆసక్తికర అర్హులైన ట్రాన్స్జెండర్లు తమ దరఖాస్తులను అవసరమైన ధృవపత్రాలతో నాంపల్లిలోని మనోరంజన్ కాంప్లెక్స్ లోని సంబంధిత కార్యాలయంలో సంప్రదించవచ్చు. దరఖాస్తు చేసుకోవడానికి వచ్చే నెల ముప్పై ఒకటవ తేదీ చివరి గడువుగా నిర్ణయించారు. ఈ దరఖాస్తు ఫారాన్ని W W W dot W D S C dot Telangana dot government dot in నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ పథకం కింద లబ్ధి పొందే ట్రాన్స్జెండర్లు గౌరవంగా బ్రతకడానికి కావలసిన సహకారాన్ని పొందవచ్చు.